SRISHTY PHANI SARMA స్మార్త మరియు అపర కార్యక్రమముల పురోహితులు, Prabhat Nagar, Kothapet, Hyderabad. Nine six zero three two eight zero seven six nine.
గణేభ్యో మహాజనేభ్యో నమః. హరి ఓం. ఓ హస్తం ప్రక్షాళ్య చేయి కడుక్కోండి. ఆ గ్లాస్ కింద పెడితే మీకు ఫ్రీగా ఉంటుంది. ఆ గ్లాస్ కింద పెట్టుకోండి. హస్తం ప్రక్షాళ్య ఆచమ్యాకేహాయ స్వాహ. ఆచమనం చేయండి. ఆచమ్యాకేహాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. చేయగడుక్కోండి. గోవిందాయ నమః. వారి గుడి వేయండి. ఓం హరి ఓం. హస్తం హస్తం ప్రక్షాళ్య చేయగడుకోండి. ఆచమ్యాకేహాయ స్వాహ. మూడు సార్లు ఆచమనం చేయండి. ఆచమ్యాకేహాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. ప్రభాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ దామోదరాయ సంకర్షణాయ వాసుదేవాయ యోక్పస్య బసుజ ముచ్చరంతమత రమణానస్పసి అమృతవై ప్రాణ అమృతవా ప్రాణాన్ని వేదాస్థానం పక్వయదే. అక్కడ గణపతి దగ్గర ఐదు మార్లు అక్షత వేయండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ ప్రసన్నో భవ స్థిరాసనం కురు. నమస్కారం చేసుకోండి. అదా ధ్యానం. ఓం గణాంత్వా గణపతిం హవామహే కవిం కవీనా ముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానుశృణ్వన్నో దేవి శ్రీరాదం శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు అక్షతలు వేయండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ ప్రసన్నో భవ స్థిరాసనం గురు. ఆ కలశంలో నీళ్లు ఒక చుక్క స్నానం చేయించినట్టుగా భావన చేసుకుంటూ నీళ్లు చల్లండి. ఆపోహిష్టామయ భవస్థాన ఊర్జితమహేరణ యోవస్య ముహూర్తస్య భాజేహ ఉష్యతీరో మాత్రః తస్మ అరంగమామ ఓయత్యక్షయా యజన్మద ఆపో జనేధాచన శ్రీమన్మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. రెండు అక్షతలు తీసుకోండి. అభివస్త్ర ఆసోదంజుష విరోజుదా పూజవాన అభిచంద్రవర్త మనోహిణ్య ఆభ్యస్వరాధీరోదేవస వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. మళ్ళా రెండు అక్షరాలు తీసి చేతిలో పట్టుకోండి. యజ్ఞో వేదం పరం పవిత్రం యాపరేర్యసాయం పురస్తాద్ ఆయుష్యమగ్రే ప్రపంచ వీతం బలమస్తు తేజ. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. రెండు అక్షతలు పెట్టండి. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. ఒక పుష్పాన్ని గంధంలో ముంచి అక్కడ పెట్టండి. గంధద్వారాం దురాధరాం నిత్యపుష్టాం కరిష్ణీం ఈశ్వర్యుగం సర్వభూతానాం తాం భూపక్వయే శ్రీం ఆయ నేతేవరాయణే దురారోహతి పుష్ణి హరదాశమీకణి సత్సగృహాయ అలంకార్థం కపిలాయ నమః. గజకందికాయ హోం లంబోదరాయ హోం వికటాయ హోం విఘ్నరాజాయ హోం ధూమకేతవే హోం గణాధ్యక్షాయ హోం పాలచంద్రాయ హోం వక్రతుండాయ హోం శూర్పకర్ణాయ హోం హేరంబాయ నమః స్కందపూర్వయాయ నమః సర్వసిద్ధిప్రదాయకాయ నమః కుమార గురవే నమః. ఓం నానావిధ పరిమళపత్ర పుష్పాక్షరాం సమర్పయామి. ధూపం వెలిగించండి. ధూపం ఆ పుష్పాలు పక్కన పెట్టండి. ధూపమాఘ్రాపయామి. ధూపం వెలిగించండి. ధూపమాఘ్రాపయామి. దీపానికి వెలిగించడం పర్వాలేదు. ధూపమాఘ్రాపయామి.
కర్పూరం.
ధూపం వనస్పత్యర్భవేద్వ్యర్నానాగంధ ఆగ్రే ధూపమాఘ్రాపయామి. ధూపమస్పత్యర్భవేద్వ్యర్నానాగంధైస్వసహితం ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. ధూపం వనస్పతి చుట్టూ తిప్పండి అయిన తర్వాత ధూపమాఘ్రాపయామి. ధూపమస్పత్యర్భవేద్నానాగంధైస్సు సహితం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహతాం. ధూపమాఘ్రాపయామి. దీపానికి నమస్కారం చేసుకోండి. దీపం సాధ్యం త్రివర్త సంయుక్తం గృహ్ణీనాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిపిరావహ ప్రఖ్యాతి విప్రశ్యామి దేవాయ పరాత్మనే త్రాహిమాంధ్రగాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. ధూపదీపాన్ని శుద్ధ ఆచమనం సమర్పయామి. ఒక పండు స్వామివారి దగ్గర పెట్టి నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువ స్వః. అక్కడ స్వామివారి దగ్గర పెట్టి
అరిటాకు, అరిటాకు, ఇది తమలపాకు.
ఆ గణపతి దగ్గర పెట్టేసి ఆడ ఆకు మీద పెట్టేసి నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువ స్వః పెట్టండి.
ఇలాంటి.
ఓ పెట్టండి, పర్లేదు పెట్టండి. నీళ్ళు చల్లండి పండు మీద. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. చుట్టూ తిప్పండి. సత్యం తత్తే పంచమి అమృత స్వామృతోపసం స్వాహ. శ్రీ మహాగణాధిపతయే నమః. మధుర ఫలం నివేదయామి. అలా ఐదు మార్లు చేతులు పెట్టండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. ఐదు మార్లు నీరు గణపతి దగ్గర చూపించి పళ్ళెంలో వదిలిపెట్టండి.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పూర్వాభూషణం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తనగా తాంబూలం రెండు తమలపాకులు తీసుకుని ఒక్క పలుకు దక్షిణ తీసుకుని అక్కడ తాంబూలం పెట్టండి స్వామి వారి దగ్గర. తాంబూలం భోగి ఫల ఇసకర్పూరైర్నాగవళిదళయుతం అక్కడ పెట్టిన స్వామివారి దగ్గర. తాంబూలం భోగి ఫల కర్పూరైర్నాగవళిదళయుతం ముక్తాచోర్ణ స్వాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఆ కాయిన్ అట్లా మీ చేతితో ముట్టుకోండి. హిరణ్య గర్భగర్భ సంవివాసో అనంతపుణ్యల్లాం మదశ్చాంతి ప్రశ్మే సువర్ణ పుష్ప దక్షిణాం సమర్పయామి. సువర్ణ పుష్ప దక్షిణాం సమర్పయామి. తాంబూల చర్వణానంతరం ఒక్క చుక్క నీరు చూపించి అక్కడ వదిలిపెట్టండి. తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. తనగా కర్పూర మంగళ ఆనంద నీరాజ దీపం. కర్పూర మంగళ ఆనంద నీరాజ దీపం. ఓం అమ్మ ఒక్కటొక్కడమ్మ, ఇది ఎక్కువైతే మళ్ళీ చే చేతికి ఇబ్బంది అవుతుంది. ఒకటి వేయండి. ఓం తనగా కర్పూర మంగళ ఆనంద నీరాజ దీపం. ఓం మగ్గట కొట్టండి. ఓం హిరణ్య పాత్రం ఓ నాకు ఇవ్వండి లేకపోతే. ఓం హిరణ్య పాత్రం ఓ పూర్ణంత కంటే ఇందాక చూసాం కదా. ఓం హిరణ్య పాత్రం ఓ పూర్ణంతాది మదవ్యో సన్నిధి ఏకదా బ్రహ్మ ఉపాధి ఏకదైవ జమాన ఆయుష్యో దధారి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరం రాజ్యం మహారాష్ట్రమాధిపత్యమయం. ఒక్క చుక్క నీళ్లు చివర్లో వదిలిపెట్టి స్వామివారికి అద్దండి. కర్పూర మంగళ ఆనంద నీరాజం దర్శయామి. నమస్కరోమి. పక్కన పెట్టి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. కర్పూర మంగళానంద నీరాజం దర్శయామి నమస్కరోమి. నీరాజ అందరం నమస్కారం చేసుకుని రెండు అక్షరాలు తీసుకోండి. ఓం అథ మంత్రపుష్పం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. పాదం గణపతి పాదమూలే దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. రెండు అక్షరాలు తీసుకోండి. యాని కాని పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రక్షణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షార్దన రక్ష మహేశ్వర. శ్రీమన్మహాగణాధిపతి ఆత్మరక్ష నమస్కారం సమర్పయామి. దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. పునః పూజాంచ కరిష్యే. మళ్ళా ఐదు మార్లు అక్షతలు వేయండి.
పునః పూజాం శివం చత్రమాచారయామి చామరం బీజయామి నృత్యం కీర్తయామి గీతం శ్రవయామి ఆందోళికాదయామి అశ్వాధారయామి గజానాయామి సహస్రధారయోవతార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. మీరు మాత్రం అక్షరాలు తీసుకోండి. చెప్పండి. ఎస్ఎస్ ఉచ్చార నామోహ్య తపో తప పూజాం క్రియాదిషుం న్యూనం సంపూర్ణ తామ్యాది సద్యో వందే తమత్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజిత ఉపచార పూజాంచ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు.
తవ పూజ క్రియాదిషు న్యూనం సంపూర్ణ కామ్యాది సద్యోవతి సముచితం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప పూజిత షోడశ ఉపచార పూజాంచ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు.
చేతులు అక్షత వేసుకొని నీళ్లు అక్ష అమ్మ మీరు వేయండి అమ్మ, మీరు అక్షతలు చేతిలో నీరు వేసుకొని వదిలిపెట్టాలి. సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు. వ్రతం సుకృతమస్తు. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధి గణపతి దగ్గర పూజ చేసిన పుష్పం మీరు తల్లు పెట్టుకోండి అమ్మ. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఓం శతమానం భవతి సాయ పురుషేంద్రియ ఆయుష్య. మీరు కూడా ఒక పుష్పం తీసుకుని చెవులో పెట్టుకోండి, కుడి చెవులో పెట్టుకోండి. ఓం అట్లా గణపతి ఆకును ముట్టుకోండి అమ్మ. ఓం యజ్ఞేన యజ్ఞమంత దేవాహతాన్ ధర్మాణి ప్రభాన్యాసంతే హనాకమయమాసంతే యత్ర పూర్వే సాధ్యాసంతి దేవాః. శ్రీమన్మహాగణాధిపతి యథాస్థానం ప్రవేశయామి. చెప్పండి. శోభనార్థే పునరా గమనాయ చ.
శోభనార్థే గమనాయ చ.
ఆకు కొద్దిగా ముందుకు జరపండి. శోభనార్థే పునరాగమనాయ దామోదరాయ హోం సంకర్షణాయ భోం వాసుదేవాయ హోం ప్రద్యుమ్నాయ హోం అనిరుద్ధాయ హోం పురుషోత్తమాయ హోం అధోక్షయాయ హోం నారసింహాయ హోం అచ్యుతాయ హోం జనార్దనాయ హోం ఉపేంద్రాయ హోం హరే నమో శ్రీకృష్ణాయ నమో. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షాం సమర్పయామి. యమునాదేవ్యై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షాం సమర్పయామి. ఆ ధూపం చూపించండి ఆ యమునాదేవికి. ధూపమాఘ్రాపయామి. ధూపం తీసుకున్నా అట్లా ధూపమాఘ్రాపయామి. ధూపమాస్పత్యర్భవేద్వ్యర్ణానాగంధస్వయితం ఆగ్రహం సర్వ దేవాలయం ధూపో యప్రగృహ ధూపమాఘ్రాపయామి. దీపానికి నమస్కారం చేసుకుని ఆ దీపాన్ని యమునాదేవతకు చూపించండి. దీపం సాధ్యం త్రివర్త సంయుక్తం ఆయోతం ప్రేమ గృహాణం దీపం త్రైలోక్యం తివాభ ప్రఖ్యాతి విభ్రష్టామి. దేవాయ పరమాత్మనే త్రాహిమన్నాగాద్ ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. అక్కడ ఒక పండు ఆ చెంబు దగ్గర కలశం దగ్గర పెట్టండి. ఓం భూర్భువస్వ. ఒక పండు ఆ యమునాదేవి కలశం దగ్గర పెట్టండి.
కింద పెట్టినా పర్వాలేదు. ఓం భూర్భువ స్వహ ఒక పండు పెట్టి అక్కడ నీళ్లు చల్లండి. ఓం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య దేవే ప్రియాద్. చుట్టూ తిప్పండి. సత్యాన్వత్యేభావి అమృత అమృత స్వాహ. యమునాదయ్యే నమః. అవసరార్థం మధుర ఫలం నివేదయమి. ఐదు సార్లు ఆ దేవతకు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉపమానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, మానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఒక ఐదు సార్లు నీరు చూపించి వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పూర్వాపోష సమర్పయామి. ఉత్తరాపోష సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ముఖే ముఖే ఆచమనం సమర్పయామి. ముఖే ముఖే ఆచమనం సమర్పయామి. తాంబూలం అక్కడ యమునా దగ్గర తాంబూలం పెట్టండి. తాంబూలం భోగి వత్సకపూరే నాగవళి దళే ద్యుత ముక్తాచకోణస్వయత్నం తాంబూలం ప్రతిగృహ్యాం హిరణ్యక పెట్టచ్చు. తాంబూలం భోగి వత్సకపూరే నాగవళి దళే ద్యుత ముక్తాచకోణస్వయత్నం తాంబూలం ప్రతిగృహ్యతాం హిరణ్య గర్భగర్భ సంబీజం వివాసో అనంతముంజావశాంతి ప్రశ్నే సువర్ణ పుష్పదక్షిణాం సమర్పయామి. తాంబూల చరణానంతరం ఆ యమునా కలశంలో ఒక చుక్క నీరు వేయండి. శుద్ధ ఆచమనం సమర్పయామి. తాంబూల చరణానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. రెండు అక్షరాలు వేయండి. యమునాదయ్యే నమః దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. పునః పూజాంచకశే మళ్ళా ఐదు మార్లు అక్షరాలు వేయండి. ఓం ఛత్ర యమునాదయ్యే నమః. పునః పూజాంచకశే ఓం ఛత్రమాచ్ఛాదయామి చామరం బీజయామి నృత్యం గీతయామి గీతం శ్రావయామి ఆందోళకారారభి ఆశ్వానం గజానం సమస్త రాజోపదా శక్త్యోపదా భక్త్యోపదా పూజాం సమర్పయామి. రెండు అక్షరాలు మీరు మాత్రం చేతిలో మీరు మాత్రమే చేతిలో తీసుకోండి. చెప్పండి. ఎస్ఎస్ పృచ్ఛాస నామోఖ్య తవ పూజ క్రియారిషుం న్యూనం సంపూర్ణ తామ్యాది సద్యో వందే తమత్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యమునా దైవ్యే నమః. యమునా దైవ్యే నమః. సర్వం శ్రీ యమునాదేవి అర్పణమస్తు. అమ్మ మీరు వారి చేతిలో నీళ్లు వేసి వదిలిపెట్టండి. యమునాదేవి అర్పణమస్తు. కలశంలో నీళ్ళు, కలశంలో నీళ్ళు. యమునాదేవి ప్రసాదం శిరస గృహ్ణామి. ఆ యమునాదేవి దగ్గర వేసిన పుష్పాన్ని, ఓ పుష్పాన్ని మీరు తలలో పెట్టుకోండి అమ్మ, మీరు చేతిలో పెట్టుకోండి, చెవులో పెట్టుకోండి. యమునాదేవి ప్రసాదం శిరస గృహ్ణామి. ఓం శతమానం భవతి సదా నమస్కారం చేసుకోండి. ఓం శతమానం భవతి సదా యః పురుషశ్చరిత్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యమునాదేవి పరిపూర్ణ త్రేణ పవిత్రేణ సో సూర్యస్య రశ్మి మధువాతారతాయ దేవదుక్షంతిందవ మాధవేర్న సంతోష్వది మధురక్తామృతోషధి మధుమత్పార్థివగుంరజः మధుద్యౌరస్తురప్యద మధుమానవనస్పతిర్మధుమాగమ సూర్య ఆద్భిర్గావో భవంతుః మధునా స్నాపయామి. స్వాదుః జన్మని స్వాదుందాయ సవేతు నామ్నే స్వాధుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతి మధుమాభ్యः ताश्चक्रा भवन् शक्रत्वं वज्रो वै शक्रान् पशून् परि शक्रया स्नापयामि। ఓం స్వాదుః జన్మని స్వాదుందాయ సవేతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతి మధుమాభ్యः ताश्चक्रा भवन् शक्रत्वं वज्रो वै शक्रान् पశూన్ ప్రతి శక్రయా స్నాపయామి. సహస్రయుష పురుష సహస్రాక్షసహస్రవాత్ సమూమి విశ్వదో భూత్వా అత్యతిష్టసాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యస్య వాయుం ఉదామృతత్విసేదాః యన్నేన తిరుహతి ఏతావాదస్య మహిమ అయోధ్యాయ పుష్య పురుష పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోऽథ ఉదయ పురుష పాదోస్య భవాత్ పునః తదా విశ్వం విక్రామదు సాధనానస్నేభి తస్మాద్విరాటజాయత విరాజో అధిపురుష స జాతో అత్యరిష్యత పశ్చాద్భూమిమధో పునః యత్పురుషేణ హవిషా దేవాయ కిమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఈధ్వా శరద్దవి సప్తాస్యాసన్ పరిధయः సప్తసమిధప్రదాः దేవాయ యజ్ఞం తద్వారాः అబద్ధం పురుషం వయం తం యజ్ఞం బర్హి ప్రోక్షణ్ణో పురుషం జాతవగ్రహ తేన దేవ అయింద సాధ్యారుషిష్యే తస్మాద్యజ్ఞ సర్వహుత అచుస్సామాన్య జగ్రే ఛందాగుంసతి అగ్రే తస్మాతో యజ్ఞస్తస్మాజ్జాయత తస్మాదశ్వాజాయంత ఏకేచో భయాత్తతः గావో హగ్రే తస్మాత్ తస్మాద్యాత అజావయः యత్పురుషం యదదు కలిధావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కా ఊరుబాల ఉత్యే బ్రాహ్మణోऽस्य ముఖమాసీద్ బాహూరాచన్యకృతः ఊరుతశ్చ యద్వైశ్యः పద్భ్యాగం శూత్రో జాయత చంద్రవామసో జాతः చక్షో సూర్యో జాయత ముఖాదృష్టాదృష్ట ప్రాణాద్ వాయుర్జాయత నాభ్యాధీతంతృష్ణం శ్రీస్నోద్యో సంవర్తత పద్భ్యామోమిక్రః విద్వాన్ ప్రాతిశతస్రः తమేవం విద్వాన్ అమృతయ భవతి నాన్యపంథాయ రాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమత దేవాः తాన్ ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహ నాకర్మ మాసంతే యత్ర పూర్వసాధ్యాసంతి దేవాः అద్భ్య సంభూత పృథివ్య స ఆత్యా విశ్వకర్మణ సమర్థాభి తస్య త్వస్సవిధ ధ్రుప తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేదం పురుషమానం. ఆదిత్యవర్ణం తమస్తు పరే సర్వాణి రూపాణి ధీరః నామాని కృత్వాభ్యోన్యహసే ధారాపురసాద్య ఉదాధార చక్రః ప్రవిద్వాన్ ప్రాతిశతస్రः తమేవం విద్వాన్ మృతయ భవతి నాణ్యపంథా విద్యతే యనాయ. ప్రజాపతిశ్చ అంతః అజాయమానవో దావ్యాయతే తస్య ధీరాపర్యాన్యోనిం మరీచీనాం పదమిష్యంతి వేదసः. యో దేవేభ్య ఆరవది యో దేవానాం పురోహితः పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుజాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనంతః దేవాకృతత.